ఇటు సైడ్ రండి. Side side
ఏ మీరు పక్కన మీరు లైవ్ తీసుకోవద్దు.
తీయలేను, కష్టం అవుతుంది. నేను నువ్వు క్యాబ్లో చూసుకోవాలి. నా పక్కరా అన్న, పక్కరా అన్న.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయా?
ఓ సైడు,
మూడవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదండి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? అన్న మీరు కోట్లు గుంపులు పెట్టద్దా? ఎవరు మీరందరూ సెల్ ఫోన్ యూట్యూబ్ ఛానల్ పోతే అందరూ చూడొద్దు, సెల్ ఫోన్ అడ్డం పెట్టుకొని నిలబడద్దండి. అబ్బో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి మొదటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పట్నైనా ఇదేదో బంగారం ఉన్నట్టుంది దాంట్లో గొడవ.
ఓ పక్కరా, ఓ నో ఓనా పక్కరానా.
తగ్గేదలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. నరపురం సంగమేశ్వర
నా నారాయణ స్వామి, నారాయణ స్వామి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మొదటి జత మూడు నిమిషాల పదహైదు సెకండ్లు, అనగా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో రౌండ్లో నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడరు, లొకేషన్ చూడరు. ఒంటి చేత్తో ఊచకోత కోస్తున్న కొరకలారా. ఏయ్! తొక్కు తొక్కు తొక్కే. చికెను మటన్ నాటుకోడి పులుసు ఇడుచును.
Side side.
ఆ! కేక, హా, హా, హా. మూడో జత వారు బయలుదేరి రావాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాంజన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కెవ్వు కేక, హా. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేలా జనాలు చప్పగున్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతుల ఉత్తేజపరచాలా? ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళ, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది నీ అబ్బ పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారు. ఆ! ఆ!
పంతులు పంతులు పావుసేరు మెంతులు తొక్కు తొక్కు తొక్కు. గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి విధుల్లో కేకలు కేరింతలు. నాలుగో రౌండ్ ఏడు అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు చూడండి, అయిపోయిన తర్వాత ఫోర్ కే వీడియో పెడతానండి అందరికి. ఆల్రెడీ వేరే దాంతో తీస్తున్నా.
క్లారిటీ తగ్గుతారండి.
Signal up and down.
కేక
రెండు వచ్చాయి బ్రహ్మాండం బయట.
ఏమో అసలు అలా ఎయిర్టెల్
ఇప్పుడు ఏది ఏది కనెక్ట్ చేసినావు? జియో కొట్టు నెక్స్ట్. బ్రహ్మాండంగా వస్తుంది.
ఇదో విన్ని
ఐదు పన్నెండు వందల ఎనభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎంత?
నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు ఏం చేస్తావు? దీప్తి కాలేజీలో నేను దీప్తి కాలేజీలో
ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ గారు చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
ఛానల్ ఏది?
మూడో జత బయలుదేరి రావాలి.
విన్ని విన్ని
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గొప్పనాథుని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. టీవీఎస్ఆర్ తోట కుమారి గారు కమలాపురం వారి జత రెడీగా ఉండాలి. కేక
ఏది Vinny
సెంటర్ అయినా స్టేట్ అయినా Power అయినా
Ongole Bulls.
Vinny Ongole Ongole బుల్సా?
పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. One zero stepping history
Narayana Swamy ఏమవుతాడు నీకు?
తగ్గేదే.
ఇదేనా?
కేక హా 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 కేక హా హా. గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి విధుల్లో కేకలు కేరింతలు, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. మరి జనాల్లో విధుల్లో వేల కేకలేయాలా? గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. మూడో కాడి కాడి కట్టుకొని బయలుదేరాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంప్రమాణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా కేక కేక సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతూ. జనాలు.
గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి మీ చప్పట్లే కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు మరి. ఏడు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో కాడు బయలుదేరి రావాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Vinny Ongole.
కేక
ఆడనా
కేక. జనాల్లో గట్టిగా విజిల్లో కేకలు కేరింతలు. కేక.
ఏంటి కొత్త సెట్లు? నువ్వు అస్సలు చూడలేదులే, అస్సలు చూడలే ఇంతకుముందు.
చూసా కొండేసే కదా.
మళ్ళా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రాగాలు పది సెకండ్లు ముందుకు వచ్చి వాయిస్ కూడా రికార్డ్ అవుతుందిలే.
ఐదు నిమిషాలు ఉన్నది. కేక. మూడో కాడి బయలుదేరి రావాలా? కేకలు కేరింతలు. ఏముందరా? కేక. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. గట్టిగా విధుల్లో కేకలు. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కేక. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడో జత బయలుదేరి రావాలా? కేక.
మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది.
దీంతో రొటేట్ కాదా ఇది?
పదో రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒకటి మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు, ఇరవై, పది.
ఇదేంది షాటా?
ఆ?
పడద్ది.
పడితే బీదోని బీదోని ఆయన.
ఏ పోతే పోతే రెండు పందాలకి లెక్కకు. ఆ ఏడ చెప్పావు?
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఐదు వందల నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వ్యత్యాసం ఆరు అడుగుల ఎనిమిది అంగుళాలు. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు.
ఈ బాధ నేను ఏంది యాభై దగ్గరే.
మూడో జతగా.